ఏ రోజు కేసు కాంపౌండ్ చేసుకోవాలనిపిస్తే ఆ రోజు డిఎల్ఎస్ఏకి వచ్చి మీరు ఆ, ఇక్కడ కలిస్తే మీ కేసు ఎట్లాగా రాజీ చేసుకోవాలి, దాని పద్ధతి ఏంటి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా కేసులు రాజీ చేయడం జరుగుతుంది, ఒక్క నేషనల్ లోక్ అదాలత్ రోజే కాకుండా. అలాగే మనకి ప్రతిసారి ఎప్పుడు కూడా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కానివ్వండి, పోలీస్ నుంచి కానివ్వండి, చాలా మంచి సపోర్ట్ వస్తుంది. పోలీస్ కేసెస్ కాంప్రమైజ్ చేయడం కానివ్వండి, అట్లాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎట్లాంటి సపోర్ట్ కావాలన్నా కానీ ఆ ఎలాంటి టైంలో అడిగినా కూడా ఎవరు నో చెప్పకుండా కలెక్టర్ గారు కానివ్వండి, అటు సిపి గారు, వాళ్ళ టీం అంతా కూడా మాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఆ, ఈసారి మేము అందరం కలిసి చేసిన ప్రయత్నం ఏంటంటే ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ఓపీలో ఒక ఈపీలో ఈ అమౌంట్ రిలీజ్ చేయించడం. అది మూడు కోట్ల తొంభై లక్షల అమౌంట్ రిలీజ్ చేయించడం జరిగింది. ఆ, దానికి మాకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చింది. అట్లాగే ఇక్కడ ఆర్డీఓ గారు వీళ్ళు ఎంత మీటింగ్స్లో, నిన్నంతా మీటింగ్స్లో ఉన్నా కానీ పాపం లాస్ట్ మినిట్లో ఆర్డీఓ గారు చెక్ రిలీజ్ చేయడం జరిగింది. Thank you sir. Collector గారికి కూడా ఈ సందర్భంగా thank you చెప్పుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇలాంటి ఈపీస్ చాలా ఉన్నాయి. సో ముందు ఒక్కసారి ముందు ముందు మనం ఈపీస్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ల్యాండ్ ఎక్విజిషన్ ఓపీస్ కనుక మనం కొంచెం ఎక్కడో దగ్గర అమికబుల్ సెటిల్మెంట్ చేస్తే చాలా మంది పార్టీస్కి లాభం అవుతుంది సార్. ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు ఇలాంటి డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారు. సో వాటి మీద ఒక్కసారి ఫోకస్ చేసి నెక్స్ట్ లోక్ అదాలత్కి ఇంకా కొన్ని ఈపీస్ కూడా క్లియర్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. Thank you very much sir. అలాగే డీసీపీ గారికి కూడా thank you. Traffic chalanas ఈ రోజు వరకు మాత్రమే కాదు, టెన్త్ వరకు అంటే అందరూ ఈ రోజు వరకే ఏమో లోక్ అదాలత్ కోసమే అనుకుంటారేమో, కానీ ట్రాఫిక్ చలాన్స్ అయితే మీరు ఆ, వచ్చే రోజుల్లో కూడా మీరు అందరూ ట్రాఫిక్ చలాన్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇంత డిస్కౌంట్ మళ్ళీ వస్తుందో రాదో, కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ లోక్ అదాలత్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ రోజే కాదు, మీకు తెలిసిన వాళ్ళు ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఏ రోజైనా సరే వాళ్ళు వచ్చి న్యాయ సేవాధికారి సంస్థను సంప్రదించి మీ కేసులు రాజీ చేసుకోవచ్చు. ఆ, ఈ సందర్భంగా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ, ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాం. Thank you very much.